షాజహాన్ గారి నాయకత్వం! షాజహాన్ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి
జై బాబు!
నాయకత్వం! బాబు గారి నాయకత్వం! బాబు గారి ప్రభుత్వం! బాబు గారి ప్రభుత్వం! జై తెలుగుదేశం!
జై బాబు! జై బాబు!
నాయకత్వం! నాయకత్వం! షాన్బాజా గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
నాయకత్వం!
బాబు నాకు జగనన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! షాజహాన్ గారి నాయకత్వం! జై బాబు!
జగనన్న నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం!
నాయకత్వం! నాయకత్వం!
నా అన్నని
షాజహాన్ గారి నాయకత్వం!
జై తెలుగుదేశం! షాజహాన్ బాషా గారి నాయకత్వం!
నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి కార్యకర్తలకు, అలాగే ఇక్కడ వీధిలో వచ్చిన వాళ్ళందరికీ కూడాను, అలాగే మాజీ కౌన్సిలర్లకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం. ప్రత్యేకంగా మదనపల్లి టైగర్, మా దేవుడిచ్చిన అన్న షాజహాన్ బాషా అన్న ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే నా ఆత్మీయ సోదరులు అబ్జర్వర్ గారు శివరాం కృష్ణ ప్రతాపన్న గారికి ఆత్మీయ స్వాగతం, వందనం. మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 100 రోజులు పూర్తి కావడంతో ఈ సందర్భంగా మనం సంబరాలు చేసుకుంటున్నాం. గతంలో మనం ఎన్నో బాధలు అనుభవించాము గత 5 సంవత్సరాల్లో. ఇప్పుడు 100 రోజుల కార్యక్రమం చేపట్టుకుంటున్నాము. ఇందులో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెన్షన్లు అయితేనేమి, అలాగే 100 అన్న క్యాంటీన్లు ఒకేసారి అన్ని చోట్ల రాష్ట్రమంతా కూడా ప్రారంభించిన ఇలాంటివన్నీ కూడా ఎన్నో జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అందరి తరపు నుంచి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు.